హాయ్ అండి, నేను మీ ధరణి. Welcome to P D R Vaari Ruchulu. ఈరోజు మన రెసిపీ నెయ్యితో చేసిన ఉద్దిపప్పు సున్నుండలండి. మనకు బలాన్ని ఇస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను సున్నుండలు చేయడానికి ఒక కేజీ ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. కడాయి వేడైన తర్వాత ఉద్దిపప్పు వేసి బాగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనకు ఇలా వేయిస్తున్నప్పుడు మంచి వాసన అయితే వస్తుంది. ఉద్దిపప్పు ఉద్దిపప్పు రంగు మారే వరకు వేయించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఈ విధంగా కలర్ మారాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఉద్దిపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని వేడి చల్లారనివ్వాలి. ఇది వేడి చల్లారేలోపు మనము చక్కెరని పొడి చేసి పెట్టుకుందాము. నేను ఒక కేజీ ఉద్దిపప్పుకి ఒక నాలుగు వందల గ్రాముల నుంచి నాలుగు వందల యాభై గ్రాముల వరకు చక్కెర తీసి పొడి చేసి పెట్టుకున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా మనం పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉద్దిపప్పు చల్లారిన తర్వాత ఉద్దిపప్పును కూడా ఈ విధంగా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలండి. మనకు సున్నుండలు చేసుకోవడానికి ఉద్దిపప్పు పొడి, చక్కెర పొడి, అలాగే నెయ్యి. నెయ్యిని కొద్దిగా ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఉద్దిపప్పు పొడి, అలాగే మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి చక్కెర, అది వేసి బాగా కలుపుకోవాలండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మనం పెట్టే ఏ వీడియో అయినా మీకు ముందు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకున్నాక ఇందులో మనం వేడి చేసిన నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనము చక్కెర కాకుండా బెల్లం వేసి కూడా మనము సున్నుండలు అనేది చేసుకోవచ్చు. మనం నెయ్యి వేసి కలుపుతున్నప్పుడు గట్టిగా కలుపుతూ ఉండాలండి, అప్పుడే మనకు సున్నుండలు చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు చక్కెర కూడా ఆ వేడి నెయ్యిలో కరిగి మనకు సున్నుండలు చేసుకోవడానికి బాగా కరెక్ట్గా వస్తుందండి. మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదండి, ఈ విధంగా రావాలి. ఇలాగే పిండి మొత్తాన్ని ఈ విధంగా ఉండలు చేసుకోవాలండి. అంతే అండి, ఉద్దిపప్పు సున్నుండలు అనేది రెడీ అయిపోయింది. మీరు మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు చక్కెరతో చేసిన ఉద్దిపప్పు సున్నుండలు చూసారు కదండి. నెక్స్ట్ వీడియోలో బెల్లంతో చేసిన సున్నుండలు వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో తీసి పెడతాను.
Thank you.